హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు crkvideos16. ఈరోజు వీడియోలో మనం అంగళ్ళకు సంబంధించి టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఏమి ఎట్లా అనేసి అయితే ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇంక అందరూ లైక్ కొట్టేసి చూసేయండి. వాళ్ళ ధరలు అయితే చాలా తగ్గుముఖంగానే నడుస్తున్నాయి. మొదటి రౌండ్లో అయితే ఎలా ఉన్నాయి, రెండో రౌండ్లో ఎలా ఉంటాయో నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. ఇంకా లైక్ కొట్టేసి చూసేయండి. 330, 330, 330.
30, 40, 50, 60, 70, 80, 380, 400, 400 రూపాయలు, 400 రూపాయలు.
400, 400, 400.
400 రూపాయలు డబ్బులు.
400, 400, 400.
310, 20, 30, 40, 340, 350, 60, 360, 360, 360, 360.
360, 360, 360.
370,
370, 370, 370.
370, 370, 380 రూపాయలు.
380, 380, 380.
800, 800, 800 में लेना, 400 में नहीं लेना।
150, 160, 160, 70, 170, 170, 170, 180, 180, 180, 180.
380, 380, 380.
Hindustan agro products ఒకసారి వాడి చూడండి, నచ్చితే మళ్ళీ మళ్ళీ వాడుకోండి, నచ్చలేదంటే మీ డబ్బులు వాపస్ చేస్తామని అయితే చెప్తున్నారు. ముందుగా బ్లాక్ ట్రిప్స్, తెల్లదోమ, పచ్చదోమ, పురుగులు, అలాగే నల్లి, పూతల పురుగు, వీటికైతే ఈ హిండ్ ఫ్లై అనేది బాగా ఉపయోగపడుతుందండి. ఇంకా రెండో ప్రోడక్ట్ విషయానికి వచ్చినట్లయితే ఫ్లవరింగ్కి, కాయ గ్రోత్కి, అలాగే కాండం గ్రోత్కి, మొక్క గ్రోత్కి ఈ శక్తి ప్రోడక్ట్ అనేది బాగా ఉపయోగపడుతుందండి. ఇక మూడో ప్రోడక్ట్గా 999 అండి. ఇది వచ్చేసి మీకు బూడిద తెగులు, ఎర్ర తెగులు, అలాగే కండాకుల తెగులు, అలాగే పూత రాలిపోకుండా ఉండడానికి ఈ 999 అనేది బాగా ఉపయోగపడుతుంది. ఓకే, ఇక మన ఛానల్ పేరు చెబితే మీకు ఎంతో కొంత డిస్కౌంట్ అనేది ఇస్తారు. మన ఛానల్ పేరు crkvideos16, ఇది గుర్తుపెట్టుకోండి. ఇంకా మిగతా వివరాల కోసం పైన నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి.